హాయ్ అండి. ఈ గుడి వచ్చి ఎక్కడ అనుకుంటున్నారా? మన ఊర్లో, మన రాజమండ్రిలో a.v. అప్పారావు రోడ్డు, తిలక్ రోడ్ దగ్గర అనమాట. గాయత్రి రెస్టారెంట్కి ఎదురుకుండా స్ట్రీట్లో ఉందండి. ఇది మ్యాక్సిమం ఎవరికో అక్కడ ఆ ఏరియాలో వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి అయితే మాత్రం తెలియదు ఈ గుడి ఎక్కడ అన్నది.
అమ్మవారి ప్రసన్నమవుతోందని గుర్తు ఏమిటంటే కుంకుమ వాసన ముందొస్తుంది.
ఒక్కసారి మీరు అంటే రోడ్డు పాయింట్గా ఉందండి కరెక్ట్గాను.
బాగా కుంకుమ వాసన వచ్చేయడం మొదలెడుతుంది. మీరు కాసేపటికి గమనించి ఏమిటి ఇంత కుంకుమ వాసన అని చుట్టూ చూస్తే ఎక్కడ ఉండదు.
చాలా పీస్ఫుల్గా ఉన్న టెంపుల్ అనిపించింది నాకు అక్కడ వెళ్తే. ఎప్పుడో వెళ్ళాను. అమ్మవారి విగ్రహాలు చాలా బాగుందండి లోపలండి.
లేదా అమ్మవారు అనుగ్రహిస్తే ప్రయత్నపూర్వకంగా అక్కడెక్కడో కుంకం పడి, పడినది ఇంత కుంకమైనా అందులోంచి నాసాపుటములు అదిరిపోయే కుంకుమ వాసన వచ్చేస్తుంది.
అయితే ఇప్పుడు ఒక 15 ఇయర్స్ అయిపోయింది, 20 ఇయర్స్ అయిపోయింది. అప్పుడు వెళ్ళాను పిల్లలు చిన్నప్పుడు. మళ్ళీ ఇప్పుడు వెళ్ళానండి. అమ్మ చాలా డెవలప్ అయింది ఈ అమ్మవారిది అయితే మాత్రం గుడి.
అంటే అమ్మవారు అక్కడే ఉండి అనుగ్రహించేస్తోందని గుర్తు.
ఒక్కసారి మీరు ఎక్కడున్నా సరే వచ్చి చూడవలసిందేనండి.
ఇది ధ్యానమగ్నులైన వారికి మాత్రమే తెలుస్తుంది రహస్యం.
ఎందుకంటే మనం ఏదైనా పూజలు అవి ప్రశాంతంగా చేసుకోవాలన్నా, హడావుడిగా తోసేసి దర్శనాలకి వెళ్ళిపోయేటప్పుడు నడవాలి నడవాలి అని చెప్పి తోసేస్తూ ఉంటారు.
కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఒకటి లోకంలో మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, హనుమ యొక్క అనుగ్రహం ఒకటి. ఈ రెండు చాలా తొందరగా వచ్చేస్తాయండి, చాలా తొందరగా కనపడతాయి, ఎక్కువ సమయం పట్టదు, చాలా తొందరగా అమ్మవారు అనుగ్రహించేస్తుంది.
అలాంటి వాటికన్నా ఇలాంటి వాటి దగ్గరికి వచ్చి ఒక్కసారి దండం పెట్టుకోండి. అమ్మవారి అలంకారం లోపల ఎంత బాగుందంటే కలక పువ్వులతోటి అమ్మవారికి చామంతి పువ్వులతోటి పట్టు చీర కట్టి అలా కళ్ళలో నిండిపోయిందండి అమ్మవారు.
తల్లి తల్లే, అమ్మ
నిజంగా చూస్తే ఆ అలంకారం చూస్తేను. లోపలైతే ఎప్పుడూ ఎలౌ చేయనివ్వరు కదండి ఫొటోస్ అవిను. అయితే చాలా బాగుందండి. ఒక్కసారి మీరు వెళ్ళి తీరాలి ఎక్కడ ఎప్పుడైనా సరే. ఒక శుక్రవారం ఒక మంగళవారం అయినా సరే, శ్రావణ మాసం అయితే మాత్రం వెళ్ళకుండా ఒకసారి వెళ్తే చాలా బాగుంది గుడి అయితే మాత్రం. బాగా నచ్చింది.